రాజ్యసభ ఎన్నికల్లో ఇటు చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డికి, అటు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్కి బిగ్ ట్విస్ట్ ఇవ్వబోతున్నారా? వాళ్ళు ఇవ్వబోతున్నటువంటి ట్విస్ట్కి వీళ్ళు బంబేలు ఎత్తుతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Sir hi sir.
Hello Krishna.
Sir, ఏంటి సార్, రానున్న రాజ్యసభ ఎన్నికల్లో చంద్రబాబు గారు జగన్కి అలాగే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్కి బిగ్ ట్విస్ట్ ఇవ్వబోతున్నారని, చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి గారు ఇవ్వబోతున్నటువంటి ట్విస్ట్కి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ బంబేలు ఎత్తుతున్నారు అంటూ కూడా ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా?
సో వాస్తవం ఉందంటే డెఫినెట్గా వాస్తవం ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి కనుక చూస్తే కనుక. ఎందుకు అనంటే నిన్న జరిగినటువంటి పరిణామం అంటే మంగళవారం జరిగినటువంటి పరిణామాన్ని చూస్తే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వెంకట్ నేత అనేటువంటి ఎంపీ, పెద్దపల్లి ఎంపీ జాయిన్ అవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
అవును.
జాయిన్ అయినటువంటి సందర్భంగా బయటకు వచ్చినటువంటి అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ 16 మంది టచ్లో ఉన్నారని చెప్పి రేణుకా చౌదరి చెప్తూ ఉన్నారు. కాదు కాదు 30 మంది టచ్లో ఉన్నారని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తూ ఉన్నారు. అసలు కాదు కాదు మొత్తం అసలు కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు ఆ నలుగురు తప్పితే మిగతా వాళ్ళందరూ అసలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక కేసీఆర్కి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, మేము డోర్స్ తెరిస్తే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. కానీ గేమ్ మేము స్టార్ట్ చేయము, గేమ్ కనుక వాళ్ళు స్టార్ట్ చేస్తే ఇటువైపు నుంచి గేమ్ వేరే విధంగా ఉంటుందని చెప్పి రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. సో దానికి ఇప్పుడు పునాదులు పడ్డాయా? లోక్సభ ఎన్నికల ముందే బీఆర్ఎస్ పార్టీని క్లోజ్ చేసేదానికి రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారా అనేది ఒకటి వినిపిస్తుంది. అంటే డెఫినెట్గా సిద్ధమయ్యారని చెప్పి తెలుస్తుంది తాజా పరిణామాలను బట్టి చూస్తే. ఎందుకంటే రాజ్యసభ ఎన్నికలు వస్తున్నాయి. సో లోక్సభ ఎన్నికలకు ముందు రాజ్యసభ ఎన్నికలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ షెడ్యూల్ కూడా ప్రకటించేశారు. సో రాజ్యసభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి మూడో అభ్యర్థిని పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది.
ఓకే.
44 మంది ఎమ్మెల్యేలు కావాలి. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ ఇప్పుడు దాదాపుగా చాలామంది కాంగ్రెస్ పార్టీ వైపు పయనం అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మూడో అభ్యర్థిని పెట్టి రాజ్యసభను గెలుచుకోవాలి అనేది రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన. అది ఏఐసిసికి అంటే ప్రత్యేకించి సోనియా గాంధీకి ఇటీవల ఢిల్లీలో కలిసిన సందర్భంగా ఆ విషయం చెప్పారని ఏఐసిసి వర్గాల నుంచి కూడా సమాచారం అందుతుంది. ఒకవేళ అదే జరిగితే రాజ్యసభ మూడో అభ్యర్థిని నిలబెట్టి గెలిపించుకోవాలంటే కనుక డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయాలి. బీఆర్ఎస్ పార్టీని ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలు కలవడం జరిగింది. మొన్న ఈ మధ్యకాలంలో నలుగురు ఎమ్మెల్యేలు కలిశారు, ఇంకొక ఆరుగురు కలవడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది పరోక్షంగా, కొంతమంది ప్రత్యక్షంగా టచ్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. వ్యాపారాలను కాపాడుకోవడానికి కానీ లేదా వ్యక్తిగతమైనటువంటి సంబంధాలు, లేదంటే రాబోయేటువంటి రాజకీయ భవిష్యత్తు, వీటన్నిటి దృష్ట్యా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యసభ మూడో అభ్యర్థిని కనుక రేవంత్ రెడ్డి గెలిపించుకోవాలి అని అంటే ముందే ఖాళీ చేయాలి బీఆర్ఎస్ పార్టీని.
ఓకే.
కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థికి ఓటేసేలాగా ట్విస్ట్ ఇస్తున్నారు.
ఓకే.
అఫీషియల్గా చేరకుండా లోక్సభ ఎన్నికల తర్వాత చేర్చుకునేలాగా ఒక క్లియర్ కట్ ఒపీనియన్కి ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత ఈ ప్రక్రియ మొత్తం సాగించాలని. ఎందుకనంటే ఆ విధంగా ఎందుకు ట్విస్ట్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటే, లోక్సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేస్తే సింపతి ఏమన్నా వస్తుందేమో బీఆర్ఎస్ పార్టీకి అనేటువంటి యాంగిల్లో ప్రస్తుతానికైతే ఎమ్మెల్యేలు ఓటేసేదానికి, రాజ్యసభ మెంబర్కి ఓటేసేదానికి క్లియర్గా ఒక అండర్స్టాండింగ్కి వచ్చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే విప్పు జారీ చేసేటువంటి అవకాశం లేదు. ఈ రాజ్యసభ ఎన్నికలు విప్పు జారీ చేసేటువంటి అధికారం పార్టీలకు లేదు. అందుకని ఇండివిజువల్గా ఎవరైనా సరే ఎవరికి అనుకూలంగా కావాలంటే వాళ్ళు ఓటేసుకునేటువంటి స్వేచ్ఛ ఉంది ఎమ్మెల్యేలకి. సో కాబట్టి ఇప్పుడు వస్తున్న అండర్స్టాండింగ్ ఏంది, రాజ్యసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేయాలి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆల్రెడీ కొంత అండర్స్టాండింగ్కి ఆల్మోస్ట్ ఒక 25 మంది దాకా వచ్చారని చెప్పి కాంగ్రెస్ పార్టీలోనే చర్చ జరుగుతుంది. మిగిలినటువంటి వాళ్ళని కూడా మాట్లాడుతున్నారని. అదే జరిగితే కనుక రాజ్యసభ బీఆర్ఎస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశం లేదు ఒకటి.
ఓకే.
రెండు, ఇలాంటి ఈక్వేషన్ ఆంధ్రప్రదేశ్లో కూడా నడుస్తుంది. ఏంటి ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది అని అంటే, ఇప్పుడు అక్కడ కూడా మూడో అభ్యర్థిని పెట్టి రాజ్యసభకి, అంటే యాక్చువల్గా అక్కడ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావాలి అని అంటే 44 44 డివైడ్ చేస్తే మూడు రాజ్యసభలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఒక అభ్యర్థిని పెట్టి ఆయన్ని గెలిపించుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు వాస్తవంగా మనం అసెంబ్లీ బులెటిన్ ప్రకారం అయితే తెలుగుదేశం పార్టీకి బలం లేదు. ఆడ ఉంది 18 మంది ఎమ్మెల్యేలు, ఇప్పుడు 20 మంది 23 మంది గెలిచినప్పటికి కూడా 18 మంది ఉన్నారు. మిగిలినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. వల్లభనేని వంశీ కానీ, కరణం బలరాము, వాసుపల్లి గణేష్, మద్దాలగిరి, వీళ్ళు ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచన ఉన్నారు.
అవును.
అయితే అట్ the same time ఇప్పుడు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు అఫీషియల్గా మనకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి వీళ్ళు కనిపిస్తున్నారు మనకి. ఇంకొకళ్ళు ఎవరు ఉన్నారు, మొత్తం నలుగురు.
చంద్రశేఖర్ రెడ్డి.
చంద్రశేఖర్, ఉదయగిరి ఎమ్మెల్యే చంద్రశేఖర్. సో వాళ్ళు నలుగురు వచ్చారు. ఇటు నలుగురు పోతే అటు నలుగురు వచ్చారు. వీళ్ళు కాకుండా తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి బదిలీల కారణంగా, ఏంది ఎమ్మెల్యేల బదిలీలు, ఎంపీల బదిలీల కారణంగా ఎమ్మెల్యేలు దాదాపుగా 50 నుంచి 60 మంది టచ్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీకి అనేది వినిపిస్తుంది.
ఓకే.
సో వీళ్ళల్లో ఇప్పుడు మళ్ళీ తాజాగా ఇప్పుడు మానుగుంట మహీధర్ రెడ్డి కందుకూరు ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు.
ఈరోజు లోకేష్ గారిని కలిశారు.
సో వీళ్ళు ఏంటంటే టికెట్స్ని ఆశిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ని ఆశిస్తున్నారు చాలామంది. ఒకవేళ టికెట్ ఇస్తామని చెప్పి హామీ ఇస్తే కనుక దాదాపుగా మొత్తం ఖాళీ అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది తెలుగుదేశం పార్టీ చెబుతుంది. అయితే టికెట్ అనేది కన్ఫర్మేషన్ కాకుండా ముందు రాజ్యసభకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి మీద కసి తీర్చుకోండి మీరు, అంటే మీకున్నటువంటి కోపాన్ని రాజ్యసభలో మాకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేసి రాజ్యసభ అభ్యర్థికి మీరు కసి తీర్చుకోండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. సో ఈ అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయాలి. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు తోటి మీడియా సిట్చాట్ చేసినటువంటి క్రమంలో మంగళవారం రోజు రాజ్యసభ అభ్యర్థిని నిలబెడుతున్నారంటే ఆ నిర్ణయం నేను ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత నేను చెప్తానని చెప్పి చెప్పారు. సో ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నెత్తిన ఒక పిడుగు పడే అవకాశం ఉంది. ఫస్ట్ పిడుగు ఎన్నికల ముందే ఒక పిడుగు పడేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఒకవేళ రాజ్యసభ మెంబర్ని కనుక పెడితే ఇప్పుడు అసంతృప్తిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా రివర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు 50-60 మందిని మార్చారు కదా, మొత్తం ఇంకో జాబితా కూడా ఉందంటున్నారు.
అవును.
సో కాబట్టి వాళ్ళు రివర్స్ అయ్యి ఓట్లు కనుక వేస్తే తెలుగుదేశం పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థికి డెఫినెట్గా గెలిచేటువంటి అవకాశం ఉంది. 18 మంది ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. ఇంకొక ప్లస్ 4 ఐదుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు 18 1 5 23 23.
23.
సో అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకొక 22 మంది వస్తే తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి అభ్యర్థి గెలిచేటువంటి అవకాశం ఉంది.
కానీ మీరు చెప్తున్న దాని ప్రకారంగా 50 మంది వస్తే టీడీపీకి 2 స్థానాలు గెలిచే అవకాశం ఉంది కదా సార్.
సో 60 మంది ఉన్నారు, 50 మంది ఉన్నారు. మళ్ళీ 44, ఒక్కొక్క రాజ్యసభకి 44 కావాలి.
అంటే 60 మంది అసంతృప్తులు ఉంటే వీళ్ళకి 25 మంది ఉన్నారు.
కానీ కమిట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలిగా, మళ్ళీ టికెట్ లేకపోతే ఎమ్మెల్సీనో ఏదో కమిట్మెంట్ ఇవ్వాలి కదా. కమిట్మెంట్ ఒక 20 మందికి ఇస్తేస్తే సరిపోతుంది, రాజ్యసభను గెలుచుకోవచ్చు.
ఓకే.
సో కాబట్టి దాని చర్చలు జరుగుతున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలంగాణలో కూడా అదే జరుగుతుంది. ఈ గురు శిష్యుల విశ్వరూపాన్ని అటు కేసీఆర్ ఇటు జగన్మోహన్ రెడ్డి చూడబోతున్నారు. గురు శిష్యులు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి యొక్క విశ్వరూపాన్ని రాజ్యసభ ఎన్నికల్లోనే చూడబోతున్నారు కేసీఆర్ అండ్ జగన్మోహన్ రెడ్డి. సో వాళ్ళిద్దరూ ఏంటంటే ఏదో చేయాలనుకుంటున్నారు, ప్రభుత్వాన్ని పడగొట్టాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అని. అక్కడేమో చంద్రబాబు నాయుడిని అధికారంలో రాకుండా చేయాలని చెప్పి అక్కడ అనుకుంటున్నారు వీళ్ళిద్దరు కలిసి. ఏకాంత చర్చలు కూడా ఆ మధ్యకాలంలో జరిపారు. కానీ రివర్స్లో వీళ్ళకి గిఫ్ట్ ఇచ్చేటువంటి కార్యక్రమం గురు శిష్యులు చేస్తున్నారనేది మనకు అర్థమవుతుంది. ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత ఈ మొత్తం వ్యవహారం బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి పెమ్మసాని చంద్రశేఖర్ అని గుంటూరుకి పోటీ చేయాలనుకుంటున్నారు. ఆయన్నే రాజ్యసభ మెంబర్గా పెట్టి గెలిపించాలనే ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ చేస్తుంది.
ఓకే.
దీని అందరికీ క్లారిటీ రావాలంటే ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఈ రాజ్యసభకు సంబంధించిన వ్యవహారం, గురు శిష్యుల యొక్క వ్యూహాలు ఈ మొత్తం కూడా క్లారిటీ వచ్చే ఛాన్సెస్.